అంటే గెలిచినా దానివల్ల ఒరిగేది ఏం లేదు. ఎందుకంటే బలరాం గారు నాయక్ గారు మంత్రిగా ఉన్నారు. వారు చేసిన పని ఏంటంటే గెలిచినా దానివల్ల ఒరిగేది ఏం లేదు. ఎందుకంటే అప్పుడే మీరు ఏం చేయలేదు, ఇప్పుడు మీరు గెలిచారనుకో ఏం చేస్తారు? నీ కేంద్ర ప్రభుత్వంలో రాదనేది క్లియర్ అయిపోయింది, ముందే తేలిపోయింది. మీరు అప్పుడు రెండు దగ్గర ప్రభుత్వాలు ఉన్నప్పుడే మీరు పార్లమెంట్లో మీ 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 పనితనం కనబడి మీరు ఏదైనా బాగా చేసి ఉంటే ప్రజలు ఆలోచించే వాళ్ళేమో. మీరు గెలిచినా గెలవకపోయినా ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఒరిగేది ఏమీ లేదు. కనుక ప్రజలు అదే ఆలోచిస్తారు. ఎవరు నన్ను అయినా కంపేర్ చేసుకుంటారు. నేను మంచిగా చేసిందంటే నాకు ఓటేస్తారు. మళ్ళీ అదే కవి దగ్గర చెప్పుకునేటందుకు ఏమీ లేదు, ఏదో మాట్లాడతారు. నేను చేసిన చెప్పుకుంటున్నా ప్రజలు నన్ను నమ్ముతారా, వాళ్ళని నమ్ముతారా? వాళ్ళంటే అననేయండి, అనడానికి ఒక స్కోప్ ఉంది. మా దగ్గర కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా నేను చేస్తా అంటాడు, చేయని. ప్రజలు చరిత్ర మీకు ఉంది, నాకుండే చరిత్ర నాకు ఉంది. మన పనితనాన్ని చూసి ప్రజలు ఓటేస్తారు.
నువ్వు బెటర్ దేనే కదా, ప్రొఫెసరే కదా, మరి నీకు ఎమ్మెల్యే టికెట్ ఎంపీ టికెట్ రెండిట్లో ఏది కూడా ఆశించలే. నీకు బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి నిన్నటి వచ్చి బీజేపీలో టికెట్ తెచ్చుకున్నంత మాత్రాన నువ్వు బెటర్ క్యాండిడేట్ నేను చెప్పుడు కాదు, ప్రజలు చెప్పాలి. ప్రజలు చెప్పిర్రు కాబట్టి మొన్న కాంగ్రెస్ పార్టీని గెలిపించిండ్రు. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డా, కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన. ఇలా వాజేడు వెంకటాపురం రోడ్లు పోయి చూడండి, తాడవైటు పసరా ఫారెస్ట్ వెండింగ్ చూడండి. నేను మరి మణుగూరులో 100 బెడెడ్ హాస్పిటల్ కట్టించిన, ములుగులో పార్టీలో ఉన్నారు కవితార్ సీతారాం నాయక్. నిన్నటికి నిన్న ఏదో టికెట్ ఇస్తామంటే పోయిండు తప్ప సీతారాం నాయక్ బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యే టికెట్ ఎందుకు ఇయ్యలే, ఎంపీ టికెట్ ఎందుకు ఇయ్యలే, లేకపోతే బీఆర్ఎస్ పార్టీని ఎందుకు పబ్లిక్ ఓడగొట్టిన? ఆయన బీఆర్ఎస్ఏ, ఆయన బీజేపీను బీఆర్ఎస్ రెండు ఒకటే, ఇప్పటికి కూడా ఒకటే, అప్పటికి కూడా ఒకటే. వాళ్ళు ఒకటి ఉండే చేసి, ఒకటి ఉండి 10 సంవత్సరాలు చేసిన అభివృద్ధి చూపించండి కూల్గా, ప్రేమతోని. అనవసరమైన వాక్యాలు చేసినంత మాత్రాన ప్రజలేం ఎడ్డోళ్ళు కాదు. ప్రజలు ఎడ్డోళ్ళు ఉంటే కాంగ్రెస్ పార్టీని గెలిపియరు.